నమస్కారం అండి, నా పేరు రమేష్. నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను. నర్మెట్ట నుండి వచ్చానండి. మీరు ఏం వాడారు ఒకసారి మీ పేరు, మీ వివరాలు, మీ మీరు వాడిన మీ పొలానికి వాడిన మీ అనుభవాలు ఒకసారి చెప్పండి.
నా పేరు నక్కల రవీందర్, నర్మెట విలేజ్, మండల్ నర్మెట, జనగామ డిస్టిక్. నేను నాటేసినాక ఇరవై ఇరవై రోజులకు, పదిహేను నుండి ఇరవై రోజుల మధ్యలో మనం నాటు గడ్డి మందు చల్లిన తర్వాత మన డిఏపితో కలుపుకొని మన సాయిల్ GROMOR కలుపుకొని చల్లినాను. చల్లిన తర్వాత గ్రోతింగ్ బాగానే ఉంది. దానికి పిలకలు వచ్చినాయి. పిలకలు వచ్చి ఇప్పుడు పంట సుత దిగుబడి మంచిగా అనిపిస్తుంది నాకు.
అంటే ఇప్పుడు పిలకలు మామూలుగా మీరు ఇంతకుముందు వేసిన దానికంటే ఇప్పుడు మన సైల్ వేస్తే పిలకలు అధికంగా వచ్చినాయా మీకు? ఎక్కువ వచ్చినాయా, బాగానే వచ్చినాయా, ఎట్లా ఉంది?
బాగానే వచ్చినాయి. కాకపోతే అప్పట్లో పిలకల గోళీ అని, ఫటేరా అని అవి ఇవి వాడేది.
ఉమ్.
వాటి బదులు మన సాయి మన GROMOR పోతే మన GROMOR వారు ఇది ఒకసారి వాడి చూడండి అని చెప్పారు. దీని రిజల్ట్ ఎట్లా ఉంటుందో మీరే చెప్తారు మీ అనుభవాలు అని చెప్తే నేను దీన్ని తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు దానికంటే ఇది మెరుగ్గానే ఉన్నదా మీకు? అంటే మిగతా గోళీలు వాడిన దానికంటే మన సైల్ వాడితే మెరుగ్గా బాగా అనిపించిందా మీకు?
పర్లేదండి, పర్లేదు.
పర్లేదు, బాగానే ఉంది. మీకు దిగుబడి ఇదివరకంటే ఈసారి దిగుబడి ఏమన్నా పెరుగుతుంది అనుకుంటున్నారా మీరు? అంటే దిగుబడి కూడా బాగానే వస్తుంది అనుకుంటున్నారు, ఎట్లా
ఖచ్చితంగా అను ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాను. నేనైతే లాభపడతానని ఆశిస్తున్నాను.
ఆశిస్తున్నారు? ఇదివరకు మీకు ఎన్ని బస్తాలు వెళ్ళేదండి మామూలుగా ఎకరాకి?
నేను ఎకరం పెట్టలేదండి, నేను తక్కువనే పెట్టాను.
ఉమ్.
నాకు ఎప్పుడున్నా కానీ కనీసం పదిహేను నుండి ఇరవై బస్తాలు అర ఎకరం లోపు.
ఓకే, ఆరు ఎకరానికి పది నుంచి ఇరవై బస్తాలు. ఈసారి ఎన్ని బస్తాలు ఎక్కువ వెళ్తాయి అనుకుంటున్నారు మీరు?
నేను మ్యాక్సిమం ఇంకో ఇరవై మూడు ఇరవై ఐదు దాకా అయితే వచ్చాను అనుకుంటున్నాను.
అంటే మామూలుగా ఇంకొక నాలుగైదు బస్తాలు ఎక్కువ వెళ్తాయని అనుకుంటున్నారు ఎప్పటికీ వాడేదానికంటే.
ఎక్కువ వెళ్తాను అనుకుంటు అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, వాడిన వరి పొలం ఇది.
వెళ్దాం.
ఓకే.